ఇలా ఎంతమందికి పక్కా పల్లెటూరు స్టైల్లో రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. ఏంది గీతక్క అంత మాట అంటావు, రోటి పచ్చళ్ళు అంటే ఎవ్వరికి ఇష్టం ఉండదు అని అంటారు కదా, నాకు తెలుసులేండి. అయితే మాది పక్కా పల్లెటూరు కావడంతో చిన్నప్పటి నుంచి రోటి పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అబ్బా. ఎంత బాగా తింటానో అంతే విధంగా అయితే కష్టపడి అయితే వంటలు చేస్తూ ఉంటాను. చూసుకున్నట్టయితే పల్లెటూరులో బాగా ఖాళీ స్థలాలు ఉంటాయి అనమాట ఆరు బయట. అక్కడైతే పెద్ద పెద్ద రోళ్ళు వేసి ఉంటారు, పెద్ద కాలం నాటి రోళ్ళు. ఇలా దంచి ఒక్కొక్కసారి పచ్చడి అంతా తీసేసి లాస్ట్లో ఉంటుంది ఆ మిశ్రమంలో అన్నం కలిపి తింటే నిజంగా అబ్బా ఫీల్ భలే ఉంటది అనమాట. అయినా మా బోటోలకి ఎలా తెలుస్తుంది గీతక్క, పల్లెటూరులో ఉండే వాళ్ళకి తెలుస్తుంది అంటారా? ప్రతి ఒక్కరూ టౌన్లోనే పుట్టినట్టు బిల్డప్లు ఇవ్వకండి మరి, అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే అనమాట. పల్లెటూర్లు అనేది పట్టణాలకు పట్టుకొమ్మ లాంటివండి. మనం ఎప్పుడు మన ఉనికిని మర్చిపోకూడదు. కొంతమంది నీకు వంటలే రావన్నారు, ఇంకొంతమంది అయితే నీ వంటలు చాలా బాగుంటాయి అక్క న్యాచురల్గా అన్నారు. ఎందుకు ఏదో ఒక టాపిక్తో మాట్లాడతావు అంటారు. మంచి చెడు చెప్పుకునే దానికి ఏదో ఒక వీడియో కావాలి కదా మరి. మనోళ్ళకి మంచి ఎక్కువ తీసుకోవాలి, చెడును వదిలేయాలని తెలియదు పాపం. సర్లేండి, వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. ఉంటా, బాయ్.